Hi hello, welcome to my channel. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఏందన్న చేసి చూపిస్తానండి. ఎప్పుడు చికెన్ పలావ్ ఇదే చూపిస్తాను కదా మన బ్లాగ్లో. ఈరోజు వచ్చేసి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై అయితే చూపిస్తానండి. ఓకేనా? చూసేసేయండి.
ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రైకి అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అల్లం వెల్లిగడ్డ తీసుకున్నాను. దాని తర్వాత కారం, కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఫిష్ ఫ్రై మసాలా యాడ్ చేసుకున్నానండి. దాని తర్వాత వచ్చేసి గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా కొంచెం మంది అయితే మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటారు, కాకపోతే నేనైతే ఎప్పుడు యాడ్ చేయలేదండి. కొంచెం ఆయిల్, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా ఫైనల్గా ఎగ్ వైట్ కూడా వేసుకున్నాను, కాకపోతే వీడియోలో మిస్ అయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా. మన ఫిష్ ముక్కలకి పట్టేంతలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి దాన్ని. మంచిగా మిక్స్ చేసుకుని ఫిష్ పీసెస్ అయితే వేసుకుని ఫిషెస్కి అయితే మంచిగా పీసెస్ మసాలా పట్టేంత వరకు పెట్టుకోవాలండి. దీంట్లో ఆప్షనల్ కలర్ వేసుకోవాలనుకునేటోళ్ళు వేసుకోవచ్చు. నేను అయితే కలర్ అయితే యాడ్ చేయలేదండి. ఇంకా మంచిగా ఫిష్ పీసెస్కి అయితే మంచిగా మసాలా అయితే పట్టించాను. పట్టించి ఒక 1.5 అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి మంచిగా. డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని దాని తర్వాత బయటికి తీసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. మంచిగా ఉప్పు కారం పీసెస్కి అయితే మంచిగా మసాలా పడుతుందండి. ఇంకా ఫైనల్గా ఫిష్ కర్రీకి అయితే అన్ని ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఫిష్ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని మెంతులు, ఫిష్ పులుసుకి అయితే మంచిగా మిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి కొంచెం మిర్చి ఎక్కువ యాడ్ చేసిన. ఇంకా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని షార్ప్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ వేయించిన. ఆనియన్స్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఇంకా ఫైనల్గా కొంచెం టమాటా, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేయించుకున్న మంచిగా.
ఇంకా ఫిష్ కర్రీ అంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. జీరా మెంతులు పౌడర్ చేసుకుని వేసుకునేది అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నా దగ్గర లేదనేసి నేను మెంతులే యాడ్ చేసినానండి ఫస్ట్ అయితే. ఇంకా ఫైనల్గా ఫిష్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నా. ఇవి వేసినాక కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ముక్క మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్లో అయితే ఫిష్ అయితే ఉడికిపోతుందండి. ఫైనల్గా ఇంకా కొత్తిమీర కొంచెం ఫిష్ మసాలా యాడ్ చేసుకుని స్టవ్ బంద్ చేసుకోవడమే. Fish curry ready. ఇంక ఇక్కడ ఫిష్ ఫ్రైకి అయితే మసాలా పెట్టుకుని ఉంచుకున్నాను కదా, అది పెనం మీద ఫ్రై చేస్తున్నానండి. కొంచెం మంది అయితే డీప్ ఫ్రై చేసుకుంటారు. నాకు పెనం మీద చేసిన ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకనేసి పెనం మీద చేసుకుంటున్నాను. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ముందుగానే మసాలా యాడ్ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి పీసెస్కి అయితే మసాలా ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇంకా అటు ఇటు టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రై కూడా అయిపోవచ్చిందండి ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా భోంచేయడమే. ఫిష్ ఫ్రై కూడా రెడీ, భోంచేస్తున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే కూర్చొని భోంచేస్తున్నాము. మా పెద్ద బాబు అయితే లేడండి, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఆ రోజు. కర్రీ అయితే చాలా బాగుంది ఎమ్మీగా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిజ్జా తెచ్చుకుందాం అనేసి పిజ్జా స్టాల్కి అయితే వెళ్ళినాం మేము. పిజ్జా తెచ్చుకున్నాము. ఫైనల్గా వీడియో ఇదండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.